పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఉద్యమం చేసినటువంటి తెలంగాణ వీరనారి రజక ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద వెంటనే ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందరో మహానుభావులు, అగ్ర కులాలకు చెందినటువంటి మహానుభావులకు స్థలం ఉంటుంది తప్ప తప్పకుండా ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ప్రతిష్ఠించే వరకు కొన్న ఊపిరి ఉన్నంత వరకు పోరాడతాం. ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహాన్ని స్థాపించాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తా ఉంది.
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులు, చాకలి ఐలమ్మ కావచ్చు, ఇట్లా చాలామంది ప్రముఖులు తెలంగాణ ప్రాంతంలో దేశ రాజకీయాలను ప్రభావితం చేసే విధంగా, పది తరాలకు ఆదర్శంగా నిలబడే విధంగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్లను తొందరలోనే తప్పకుండా పర్యాటక శాఖ మంత్రిగా మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించి తప్పకుండా ట్యాంక్ బండ్ మీద ఆ విగ్రహాలను పెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకుంటుంది. తొందరలోనే విధానపరమైన నిర్ణయాన్ని ప్రకటించి తెలంగాణ ప్రాంతం.